Doctor Ushma skin and hair clinic మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం. నేడు మమ్మల్ని.
అందరికీ నమస్తే అండి. మనకి సోషల్ మీడియా అనేది మన ఇష్టం, మనకు నచ్చిన పోస్టులు మనం పెట్టొచ్చు. సో దానికి వచ్చేవి దానికి వచ్చే రిప్లైలో, కామెంట్లో, లైక్లో ఏదో కూడా అవన్నీ కూడా మనం నచ్చే వాళ్ళు ఉంటారు, మనల్ని గిట్టని వాళ్ళు ఉంటారు, రకరకాల వ్యక్తులు ఉంటారు. సో అది ఎక్కువగా సోషల్ మీడియాలో ఫాలో అయ్యే వాళ్ళు ఏంటంటే మనం మనం మన అభిప్రాయాలు, మన వీడియోస్, లేదంటే మన రాజకీయం, మన ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు ఫాలో అవుతారు. సో అందులో భాగంగా కొంతమంది వెరైటీ వెరైటీ ట్వీట్లు చేస్తూ ఉంటారు. ట్విట్టర్లో పొలిటీషియన్స్ అంటే ట్విట్టర్లో బాగా ఫేమస్ అవుతారు వాళ్ళు చేసే పోస్టుల ద్వారా. సో వాళ్ళల్లో అందరికంటే ఎక్కువ ఫేమస్ అయిన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారి ట్వీట్స్ అంటే అందరికీ కూడా ఆసక్తే. అయితే విజయసాయిరెడ్డి గారు చాలామందికి ఆదర్శం, చాలామందికి ఆదర్శం ఆయన. ఆయన ఒక ప్రత్యేకం, ఆయన ఒక యూనిక్ పీస్. ఎట్లా అంటే ఆయన చేసిన ట్వీట్ ట్వీట్ చేసి వదిలేస్తారు, మళ్ళీ ఆయన రిప్లైలు చూడరు, రిప్లైలు చదవరు. పొరపాటున ఆయన రిప్లైలు చదివారా చూసారా ఆయన దేశంలోనే ఉండలేరు. ఎందుకంటే తలెత్తుకోలేరు, ఎక్కడికి తిరగలేరు, ఎక్కడికి వెళ్ళలేరు, తల కూడా ఎత్తలేరు ఆ ట్వీట్లకే, ఆ ట్వీట్ల రిప్లైలకి, ఆ ట్వీట్లకి వచ్చే రిప్లైలకి. ఆయన ట్వీట్లకి ఒక వంద రిప్లైలు వస్తే అందులో తొంభై ఐదు రిప్లైలు చెత్త కామెంట్లు తిడుతూనే ఉంటారు చాలా దారుణంగా. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇందాక సరదా ఖాళీగా ఉంటూ సాక్షి ఒకటి ఓపెన్ చేసే వెబ్సైట్, ఏంటి ఏం రాశారు వార్తలను ఓపెన్ చేస్తే విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన ఒక వార్త రాశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మనోగతం ఇలా ఉంటుంది, ఆయన ఎప్పటికప్పుడు పండగల వారీగా వేషాలు వేస్తూ సీజనల్ వారీగా వేషాలు వేస్తాడని విజయసాయిరెడ్డి గారు ట్వీట్ చేస్తే దాన్ని సాక్షిలో వార్తగా రాశారు. అదే సాక్షిలో ఆ ట్వీట్కి వచ్చిన రిప్లైలు కూడా వార్తలు రాయాల్సింది. విజయసాయిరెడ్డి గారు చేసిన ట్వీట్ ఏంటంటే పక్కన ఒకసారి చూడండి. ముఖ్యమంత్రి చంద్రబాబు మనోగతం, పవిత్ర రంజాన్ మిలాది ఉన్ నబీ అయిపోయాయి, పవిత్ర దసరా అయిపోస్తుంది, తదుపరి నెక్స్ట్ అర్జెంటుగా బైబిల్ కావాలి, ఎక్కడ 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 దొరుకుతుంది ఫ్రెండ్స్, పవిత్ర క్రిస్మస్ వస్తుందిగా, వేషం మార్చాలి, ఓసరవెల్లి రాజకీయాలు at the rate Chandrababu Naidu Chandrababu Naidu గారిని ట్వీట్ చేస్తూ, ఆయన చంద్రబాబు నాయుడు గారిని కోట్ చేస్తూ ట్యాగ్ చేస్తూ ఆయన ఒక ట్వీట్ చేశారు. సో దానికి వచ్చిన రిప్లైలు మనం ఒకసారి చూసుకుంటే, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ ఒకరు పెట్టారు. అంటే ఏంటి మీ ఉద్దేశం, సీఎం పదవిలో ఉన్నవాళ్ళు ప్రతి పండక్కి గౌరవంతో ఉండడం తప్పు అంటారా అని ఎవరో పెట్టారు. తర్వాత ఇంకెవరో ప్రదీప్ అంటే ఒక రిప్లై, తప్పు నీది కాదులే, ఇలాంటి వెధవల్ని ఇంకా జనాల్లో తిరగనిస్తున్న ప్రభుత్వాలు వ్యవస్థలది అని చెప్పి విజయసాయిరెడ్డి గారికి ఒక కౌంటర్. అలాగే డిక్లరేషన్ ఇవ్వకుండా నాటకాలు ఆడి మళ్ళీ ఈ డ్రామాలు ఏంట్రా అని చెప్పి ఏదో అన్నాడులే, అది నేను చెప్పకూడదు. సో అది ఒక రిప్లై. అలాగే ఇంకొక బూత్ రిప్లై, గంటా భరత్ అంటే ఒక రిప్లై, మూసుకొని ఇంట్లో ఉంటే మంచిదిరా అని చెప్పి ఏదో ఒక బూతు. ఏం బతుకురా, ప్రజలు చీకొట్టినా కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అయినా మీకు బుద్ధి రాలేదని చెప్పి ఏదో. తర్వాత ఇంకన్నీ నేను అవన్నీ చదవలేను కానీ ఆ రిప్లైలు, నీకంటే పెద్ద ఓసరవల్లి ఎవరున్నారు, ఒరేయ్ పండు అని చెప్పి ఇంకేదో. తర్వాత ఒక్కటి కూడా ఒక్కటి కూడా పాజిటివ్ లేదు. ఇంకా అవన్నీ చదువుతూ ఉంటే పిచ్చ బూతులు, పనికిమాలిన బూతులు ఉన్నాయి. సో నేను నాకు ఆశ్చర్యం వేస్తుంది. నాకు యాక్చువల్లీ ట్విట్టర్ నేను చాలా తక్కువగా వాడతా, ఎందుకంటే ట్విట్టర్లో సంస్కృతి చాలా చెత్త సంస్కృతి. మనల్ని ఫాలో అయిన వాళ్ళే మనల్ని తిడతారు. ఇప్పుడు నేను ఒక జర్నలిస్ట్ని, నేను రేపు పొద్దున్న ఎవరి మీదైనా ఒక వీడియో చేయాల్సి రావచ్చు. టీడీపీలో ఎవరో ఎమ్మెల్యే మీద వీడియో చేయాల్సి రావచ్చు. ఆ ఎమ్మెల్యే అభిమానులు, అనుచరులు, వాళ్ళ సోషల్ మీడియా ఫాలోయర్స్ నన్ను టార్గెట్ చేస్తారు. నేను ఎమ్మెల్యేని డబ్బులు అడిగాను, ఇవ్వలేదు, అందుకని నేను వీడియో చేశానని నన్ను ట్యాప్ చేస్తుంటారు. ఈ కల్చర్ ఎక్కువ ట్విట్టర్లో. సో అందుకే నేను ఎక్కువ అంత యాక్టివ్గా ఉండను అసలు ట్విట్టర్లో. కానీ అప్పుడప్పుడు ఏదో ఖాళీగా ఉన్నప్పుడు చూస్తున్నప్పుడు ఈ పెద్ద పెద్ద వాళ్ళు చేసిన ట్వీట్లు ఏంటి, వాటికి వచ్చిన రిప్లైలు ఏంటి అని చూస్తున్నప్పుడు విజయసాయిరెడ్డి గారి రిప్లైలే ఎక్కువగా కామెడీగా, ఫన్నీగా ఉంటాయి, చాలా దారుణంగా ఉంటాయి. అంటే నాకు ఆశ్చర్యం ఏంటి మరి ఆయనకి ఆయన ఫాలోయర్స్ ఆయన శత్రువులే ఆయన్ని ఎక్కువ ఫాలో అవుతారేమో, ఆయన అభిమా ఆయనకి అభిమానులు ఎవరు ఉండరా? ఆయన ట్వీట్ చేస్తే ఆయన్ను ఫాలో అయ్యేవాళ్ళు, ఆయనకు పాజిటివ్ రిప్లైస్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరా? బహుశా మన దేశం మొత్తం మీద ట్వీట్స్లో ఎక్కువ నెగిటివ్ రిప్లైస్ వచ్చేది విజయసాయిరెడ్డి గారికే అనుకుంటా. దేశం మొత్తం మీద ఇంత నెగిటివ్ వస్తాయి. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికో, పవన్ కళ్యాణ్ గారికో, జగన్మోహన్ రెడ్డి గారికో ఎవరికైనా కొన్ని కొన్ని నెగిటివ్స్ వస్తాయి, కొన్ని పాజిటివ్స్ వస్తాయి, మిశ్రమంగా వస్తుంటాయి. కానీ విజయసాయిరెడ్డి గారికి మాత్రం నూటికి నైంటీ నైన్ పర్సెంట్ నెగిటివ్ రిప్లైసే వస్తాయి. అవి కూడా చాలా చెత్తగా, చాలా దారుణంగా వస్తాయి. అయినా సరే ఎందుకు ఆయన ట్వీట్స్ చేయాలి, ఎందుకు అలా జనంతో మాటలు కాయాలి, నాకు అర్థం కావట్లేదు. సో ఆయన ట్వీట్స్ చేసి వదిలేస్తారేమో, బహుశా ఆయన అకౌంట్ ఆయన మెయింటైన్ చేస్తారో ఇంకెవరైనా మెయింటైన్ చేస్తారో తెలియదు, ట్వీట్ చేసి వదిలేస్తారేమో. అదేమో జనం చూసి తిట్టుకుంటూ ఉంటారు. అవి పొరపాటున వచ్చిన రిప్లైస్ ఆయన చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన ఈ దేశంలో తలెత్తుకొని తిరగలేడు. చాలా దారుణమైన రిప్లైస్ అన్నమాట. నేను చూస్తున్నాను కదా, చాలామంది ఈవెన్ వైసీపీలో ఇతర నాయకుల కంటే ఈయన్నే ఎక్కువగా ట్విట్టర్లో టార్గెట్ చేస్తున్నారు. Thank you.